హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ లలిత టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ రోజు వీడియోలో వచ్చేసరికి కూడా మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాము. విత్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, అసలు మిస్ అవ్వద్దు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు వచ్చి లలిత టెక్స్టైల్స్. షాప్ అడ్రస్ వచ్చేసి రథం సెంటర్ దాటిన తర్వాత నెమల్ బిల్డింగ్స్ అందండి. నెమల్ బిల్డింగ్స్ అందులో పొట్టిస్వామి స్ట్రీట్ అంటారండి. కుసుమ హరనాథ కాంప్లెక్స్, కుసుమ హరనాథ కాంప్లెక్స్లో లలిత టెక్స్టైల్స్ అండి. మా షాప్లో వచ్చేసి టాప్స్, లెగ్గిన్స్, sarees, నైటీలు, పెట్టికోట్స్ అన్నీ ఉంటాయండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
టాప్స్ అండి, టాప్స్ అండి.
టాప్స్. ఓకే
ఇది ఇవి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి, మనం కుట్టించుకోవాలి హ్యాండ్స్ వచ్చేసి.
ఓకే,
ఇది వచ్చేసి వె వెయ్యికి తొమ్మిది అండి.
ప్రైస్ వెయ్యికి తొమ్మిది. ఓకే, మంచి ఆఫర్ అండి అసలు.
రేయన్ రేయన్ వస్తుందండి ఇవి.
ఏవే సైజెస్ ఉన్నాయండి?
ఇది ఎక్సెల్లేనండి, only X L, only X L.
Only X L,
ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి ఇదిగోండి కలర్స్.
వెయ్యికి తొమ్మిది.
క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, రేయన్ వస్తుంది.
కొరియర్ ఫెసిలిటీ ఇస్తున్నారా అండి?
కొరియర్ ఫెసిలిటీ ఉందండి.
సూపర్ అండి అసలు. థౌజండ్కి నైన్ టాప్స్ ఇస్తున్నారు. షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా రండి. నియర్ బై ఉంటే కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. చాలా బాగుందండి.
ఇంకా వీటిలో కలెక్షన్ ఉందండి. అయితే మనకి టైం సరిపోదని చెప్పి మనం కొంచెం లిమిటెడ్ వరకే చూపిస్తున్నాము. ఇంకా వీటిల్లో చాలా మోడల్స్ ఉన్నాయి. టాప్స్ ఏనండి ఇవి, ఓన్లీ ఎల్ సైజ్ అండి tops.
Only L size.
L size L size వచ్చేటప్పటికి టాప్ వచ్చేటప్పటికి వంద రూపాయలు పడిద్దండి.
ఓకే,
జూట్ కాటన్ వస్తుంది ఇది. క్లాత్ వచ్చేటప్పటికి జూట్ కాటన్, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, ఫ్రంట్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ స్టిచ్ చేయించుకోవాలి. వీటిలో కలర్స్ ఇవ్వండి.
hundred rupees.
Hundred rupees cotton వస్తుంది, ఎల్ సైజ్ వచ్చిద్దండి.
కలంకారీ ప్రింట్ అనుకుంటా కదా ఇది, మిడిల్లోది బాగుందండి.
కలంకారీ
ఓన్లీ ఎల్ సైజ్ అండి, hundred rupees only.
ఇలా వస్తుంది. Only L size hundred rupees.
మంచి మంచి కలెక్షన్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది, కలంకారీ ప్రింట్ ఉంది, థ్రెడ్ వర్క్. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఇదైతే హ్యాష్ కలర్ మీద. ఏదైనా hundred rupees only with courier facility.
ఏదైనా hundred rupees అండి ఇవి. ఇది వచ్చేటప్పటికి రేయాన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
ఓకే
ఇందులో X L, double X L two sizes ఉన్నాయండి. టూ సైజెస్ కూడా one fifty.
okay X L double X L sizes ఉన్నాయి.
రెండు సైజులు కూడా వన్ ఫిఫ్టీ.
ఓకే, ఏదైనా వన్ ఫిఫ్టీ. ఓకే
ఈ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రేయాన్ అండి.
ఓకే,
వీటిల్లో కలర్స్
ప్రింట్ ఇవన్నీ
ప్రింట్
మంచి మంచి ప్రింట్స్ అండి. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్ అండి.
X L, double X L
X L double X L. Okay, one fifty.
one fifty.
మంచి మంచి కలెక్షన్ అండి. మొత్తం కూడా కొత్త కలెక్షన్ వచ్చింది. బ్లాక్ కూడా ఉందండి.
బ్లాక్ కూడా ఉంది. బ్లాక్ అయితే కావాల్సినన్ని ఉన్నాయండి. ఎంతమంది ఆర్డర్ చేసుకున్నా ఎవరు <laughs> బ్లాక్ అయితే మాత్రం పాయిల్ ప్రింట్ వస్తుంది.
సూపర్. అవును, చాలా బాగుంది. ఓకే ఓకే,
టాప్సేనండి. ఇవి వచ్చేసి అంబరిల్లా మోడల్ వస్తుందండి.
అంబ్రిల్లా కట్ వస్తుంది.
అంబరిల్లా కట్ వస్తుంది.
ఓకే
ఇందులో కూడా X L, double X L two sizes ఉన్నాయి.
ఓకే,
రెండు సైజులు కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఏ సైజ్ అయినా టూ ఫిఫ్టీ.
ఏ సైజ్ అయినా టూ ఫిఫ్టీ. అంబరిల్లా వస్తుంది.
Okay, ఫ్రంట్ యోక్ పార్ట్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. చక్కగా త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి. ఇక వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అండి. మంచి రాణి పింక్ ఇది. ఓకే,
రాణి పింక్. వీటిల్లో కలర్స్ వచ్చేటప్పటికి ఇవి ఉన్నాయి.
ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయండి.
ఇది కూడా రేయాన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. X L, double X L two sizes ఉన్నాయి ఇందులో.
ఓకే, డిజైన్ వేరు వచ్చింది చక్కగా. మంచి మంచి డిజైన్స్ అండి.
ఏంటంటే డిజైన్
చక్కగా మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చి థ్రెడ్ వర్క్ డిజిటల్ ప్రింటా? ఓకే
ఇది కాలర్ నెక్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, ఈ మధ్యలో ఎలాస్టిక్ వస్తుంది. ఇది fabric వచ్చేటప్పటికి క్రష్ అండి.
okay ఓకే
ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
three hundred price.
Three hundred.
ఏ సైజెస్ ఉన్నాయి?
ఇందులో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్నాయి.
X L double X L. Okay, specially ఇవి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా బాగుంటాయండి, బాగా లైక్ చేస్తారు.
పైన వైట్ అయితే కామన్ అండి దేనికైనా కానీ, కింద మీకు కలర్ మారుతుంది అంతే.
ఓకే,
కింద
సూపర్ అండి. ఇంకా వీటిల్లోనే కలర్ కాంబినేషన్స్ అండి. ప్రైస్ ఎంత అన్నారు?
త్రీ హండ్రెడ్ అండి.
Three hundred only. Okay, party wear item లాగా ఉందండి, సూపర్ అసలు.
పార్టీ వేర్ అండి. క్రష్ ఐటమ్ వస్తుంది, క్రష్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్.
ఇది మోడల్ వేరు కదా?
ఇది మోడల్ వేరు, మళ్ళీ సేమ్ కాస్టే పడుతుంది, త్రీ హండ్రెడే.
త్రీ హండ్రెడే.
క్రష్ క్లాత్ ఇది కూడా అయితే కట్ వస్తుంది, నైరా కట్ లాగా.
ఓకే, నైరా కట్. ఏ సైజెస్ ఉన్నాయి వీటిల్లో?
వీటిల్లో కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్నాయి. కలర్స్ అండి వీటిల్లో చిన్న డిజైను పెద్ద డిజైను టూ డిజైన్స్ వచ్చినాయి ఇందులో. అదొక డిజైన్, ఇదిగోండి ఇదొక డిజైన్.
బాగుంది. గ్రీన్ కలర్ మీద స్కై బ్లూ వచ్చిందండి, ఫ్లోరల్ ప్రింట్.
ఇవన్నీ వైట్ మీద, ఇందాక మనం వైట్ చూసాం కదా, ఆ వైట్ మీద వచ్చేసేటప్పటికి కలర్స్ మారుతాయి అన్నమాట.
అవును, కలర్
పైన వైట్ కామన్ కాలర్ నెక్, ఈ కింద వచ్చేటప్పటికి కలర్స్ మారుతాయి, కలర్స్ డిజైన్స్ మారుతాయండి.
త్రీ హండ్రెడ్ ఏదైనా.
ఏదైనా three hundred, X L double X L ఏదైనా సరే three hundred.
X L double X L available. Three piece set.
ఇందులో వచ్చేటప్పటికి L X L double X L three sizes వచ్చినాయండి.
ఓకే,
ఇది L size
L size
pant,
bottom వస్తుంది.
చున్నీ
ఓకే, ప్రైస్ ఎలా అండి ఇది?
ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి.
Five seventy five rupees.
అవునండి.
ఓకే,
ఇందులో వచ్చేటప్పటికి కలర్స్ ఉన్నాయండి. L X L double X L three sizes ఉన్నాయండి ఇందులో.
L to double X L వరకు మంచి మంచి కలర్స్ అండి. Peach shade, baby pink, grey colour, pista green, mehndi green. మనకి ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా మంచి డిజైన్స్ వచ్చాయి.
వర్క్ మిర్రర్ వర్క్ ఇచ్చాడు.
అవును, ఇది వచ్చేసరికి చక్కగా బ్రిక్ షేడ్ లాగా వచ్చేసింది. ఇది వచ్చేసరికి స్పెషల్లీ మనకి mustard yellow.
Mustard yellow sets ఏనండి.
Okay, three piece sets, magenta pink.
ఇది ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది, నైరా కట్ వస్తుంది, సైడ్ కట్. దీనికి వచ్చేటప్పటికి ప్యాంట్
కింద బాటమ్ పాయింట్ కి కూడా చక్కగా వర్క్ ఇచ్చారండి.
వర్క్ ఇచ్చాడండి, చున్నీ వస్తుందండి.
ఎంత పడుతుందండి
ఇది వచ్చి ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి. ఇది కూడా
సైజెస్?
ఇందులో కూడా L, X L, double X L three sizes, three sizes ఉన్నాయి ఇందులో కూడా.
L, X L, double X L. Bandhani pattern. Okay
bandhani pattern వచ్చింది. ఇదంతా వర్క్ ఇస్తాడు డ్రెస్ అంతా. దీంట్లో కలర్స్ వచ్చేటప్పటికి coffee colour, green, blue,
okay,
ఈ ఫోర్ కలర్స్. వచ్చేటప్పటికి ప్రింట్ ఇచ్చాడు, foil print,
foil print same ప్రైజా?
foil print same price. మొత్తం కింద కూడా ప్రింటే ఇస్తాడు. ఫ్రంట్ వచ్చేటప్పటికి వర్క్ వస్తుంది. ప్యాంట్ కూడా ఫుల్గా ప్రింట్ ఇస్తాడు, పాయిల్ ప్రింట్. చున్నీ వచ్చేటప్పటికి జార్జెట్ చున్నీ.
కలర్స్ అండి
ఇందులో కూడా కలర్స్ వచ్చేటప్పటికి black, blue, grey, three colours సేనండి ఇవి కూడా. ఇందులో కూడా L, X L, double X L
super అండి, భలే వెరైటీగా వచ్చింది డిజైన్. ఎంత పడుతుంది?
design. ఇది కూడా ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఏనండి. ఇది వచ్చేటప్పటికి టాప్, ఫ్రంట్ అంతా మిర్రర్ వర్క్ ఇస్తాడు. ప్యాంట్ కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఓకే, అవును.
ఇంతవరకు మొత్తం సెల్ఫ్గా ఇచ్చాడు కదా, ఈ దీనికి మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారనమాట.
ఏ సైజ్ అండి ఇది?
ఇది ఎల్ అండి. దీంట్లో కూడా L, X L, double X L three sizes ఉన్నాయి.
ఓకే
ఇది మనం ఓపెన్ చేసింది అయితే మాత్రం ఎల్.
ఓకే,
చున్నీ అండి, కాటన్ ఇచ్చాడు చున్నీ వచ్చేసి. దీనిలో కలర్స్ వచ్చేటప్పటికి maroon colour, coffee colour, green colour.
Same price?
Same price
Five seventy five.
five seventy five. ఇది కూడా ఫ్రంట్ ఇది వర్క్ ఇస్తాడు, Thread work.
ఓకే. Thread work.
Pant చున్నీ దీని ఇది కూడా కాంట్రాస్ట్లో ఇచ్చాడు అనమాట ప్యాంట్ అది చున్నీ.
ఓకే.
దీంట్లో కూడా four colours, green, maroon, coffee colour, four colours.